టీడీపీని వీడి వైసీపీలో చేరినట్టు ఎంపీ బీదా మస్తాన్ రావు తనపైన అసత్య ప్రచారం చేశారని కొత్తపల్లి మాజీ సర్పంచ్ Ponnaganti Malyadri Naidu అన్నారు. మర్యాదపూర్వకంగా కలిస్తే సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని ఆయన తెలియజేశారు. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని వీడనని, మరోసారి తనపైన అవాస్తవాలను ప్రచారం సహించేది లేదని ఆయన హెచ్చరికలు జారీ చేశారు.
బీదా మస్తాన్ రావు 15 ఏళ్ళ నుంచి మేము ఆయన కలిసిమెలిసి ఉన్నాము. మర్యాదపూర్వకంగా పిలిచాడు, పోయాను. పార్టీ జెండా వేసాడు, నేను మాత్రం టీడీపీ జెండా వేసావు. మన గొట్టిపాటి కొండపనాయుడు నుంచి మేము ఉండేది టీడీపీలో. నేను బీదా మస్తాన్ రావు 15 ఏళ్ళ నుంచి మేము ఆయన కలిసిమెలిసి ఉన్నాము. మర్యాదపూర్వకంగా పిలిచాడు, పోయాను. పార్టీ జెండా వేసాడు, నేను మాత్రం టీడీపీ జెండా వేసావు. మన గొట్టిపాటి కొండపనాయుడు నుంచి మేము ఉండేది టీడీపీలో. నేను బీదా మస్తాన్ రావు 15 ఏళ్ళ నుంచి మేము ఆయన.
నమస్తే, మాది కొత్తపల్లి గ్రామం. Ponnaganti మాల్యాద్రి గారు పార్టీ మారారని సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారం అయితే జరుగుతుంది. అది అవాస్తవం, మేము దాన్ని ఖండిస్తున్నాము. ఎందుకంటే గతంలో Ponnaganti మాల్యాద్రి బీదా మస్తాన్ సార్ గారితో కలిసి ఆ రోజు ఆయన విజయాలు కానీ ఆయనతో కలిసి ప్రయాణించి ఆయనతో కలిసి ఉన్న సత్సంబంధాలు ఉండటం వల్ల నేడు ఆయన మర్యాదపూర్వకంగా మా Ponnaganti మాల్యాద్రి గారిని పిలవటం వల్ల వారు ఆయన్ని కలవటానికి అక్కడికి వెళ్ళారు. అనుకోని కారణాల వల్ల బీదా మస్తాన్ రావు గారు వైసీపీ ఖండం అనేది Ponnaganti మాల్యాద్రి గారు మేడలో వేయటం జరిగింది. అంతేగాని వీరు Ponnaganti మాల్యాద్రి గారు పార్టీ అనేది ఎక్కడా మారలేదు. వాళ్ళు పుట్టిన కాడ నుంచి తెలుగుదేశం పార్టీయే, చనిపోయేంతవరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటారని వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఇటువంటి తప్పుడు ప్రచారాలు ఇటువంటివన్నీ చేయకూడదని మేము దీన్ని స్వస్తి పలకాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ అనేది పెట్ట.